హాస్యం పండిస్తే అచ్చమైన కమెడియన్, క్రూరత్వం చూపిస్తే భయంకరమైన విలన్, కరుణను కురిపిస్తే హార్టును టచ్ చేసే అద్భుతమైన క్యారెక్టర్ ఆర్టిస్ట్. ఇంతమందిని తనలో దాచుకున్న విలక్షణ నటుడు kota Shankara rao గారు. నాటకాలతో కెరీర్ ప్రారంభించి టీవీ సినిమా రంగాల్లో సైతం తనదైన ముద్ర వేసిన శంకర్రావు గారు ఆయన మాటల్లో, చిన్నప్పుడు స్కూల్ యానివర్సరీకి టీచర్లంతా నాటకం వేస్తున్నారు. అందులో ఖైదీలుగా ఉన్న ఇద్దరు దొంగల పాత్రలు ఉన్నాయి. టీచర్లు జైల్లో ఉంటే బాగోదని వాటిని నన్ను, నా స్నేహితుడు ఆనందరావును వేయమన్నారు. అదే నటుడిగా నా తొలి అనుభవం. మాది కృష్ణా జిల్లా కంకిపాడు. నాన్న డాక్టర్ కోట సీతారామాంజనేయులు. పెద్ద పెద్ద నటుల్ని మా ఊరు తీసుకువచ్చి నాటకాలు వేయించేవారు. ఆ ఆసక్తి మాకు వచ్చినట్టుంది. మా పెద్దన్నయ్య కోట నరసింహారావు గౌరీశంకర్ ఆర్ట్ థియేటర్స్ స్థాపించి నాటకాలు వేస్తుండేవారు. చిన్నన్నయ్య కోట శ్రీనివాసరావు, నేను వాటిలో వేషాలు వేసేవాళ్ళం. అప్పట్లో రసరాజ్యం అనే నాటకాన్ని విరివిగా ప్రదర్శించాం. చాలా అద్భుతమైన నాటకం అది. దాన్ని మద్రాసులో ప్రదర్శించినప్పుడు చూసిన దర్శకుడు విజయబాపినీడు గారు నాకు పెళ్ళం కావాలి సినిమాలో అవకాశం ఇచ్చారు. ఇప్పటి వరకు దాదాపు 100 వరకు చిత్రాల్లో నటించాను. కమెడియన్గా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా రకరకాల పాత్రలు వేశాను. అయితే అంకురం, సూత్రధారులు, లాల్ సలాం, పల్నాటి పౌరుషం, జూ లకటక చిత్రాల్లో చేసిన పాత్రలు నటుడిగా ఎంతో తృప్తినిచ్చాయి. నటుడిగా రంగస్థలం నన్ను ఓ స్థాయికి తీసుకెళ్లింది. కానీ సినిమా రంగం ఆశించినంత ప్రోత్సాహం అందించలేదు. అలాగని ఎవరూ నన్ను పక్కన పెట్టేయలేదు. ఎంతోమంది దర్శకులు అవకాశాలిచ్చారు. కాకపోతే నా ప్రతిభను పూర్తి స్థాయిలో ప్రదర్శించే గొప్ప పాత్రలు మాత్రం రాలేదు. నేను 30 ఏళ్ల పాటు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు మేనేజర్గా పనిచేశాను. ఉద్యోగం చేసుకుంటూనే నాటకాలు, సినిమాలు నటించేవాడిని. అన్నయ్య కూడా బ్యాంక్ ఉద్యోగే, కానీ తను హైదరాబాదులో ఉండేవారు. దానివల్ల బాగా ప్రయత్నాలు చేసేవాడు. పైగా నటన కోసం తన ఉద్యోగాన్ని పక్కన పెట్టేయగలిగాడు. నేనలా చేయలేకపోయాను. నా ప్రయత్నలోపమే నన్ను స్థాయికి చేర్చలేదని అనుకుంటున్నాను. నటన ఎక్కడైనా ఒకటే, చేసే ప్రదేశం, విధానాలే తేడా. నాటకానికి ప్రిపరేషన్ కష్టం. 2 నెలలు రిహార్సల్స్ చేయాలి. కానీ ఒక్కసారి స్టేజ్ ఎక్కాక ఆ మూడ్లోకి వెళ్ళిపోయి తేలికగా చేసేస్తాం. కానీ కెమెరా ముందు నటించడం అంటే అష్టావధానం లాంటిది. కెమెరా యాంగిల్ చూసుకోవాలి, లైటింగ్ చూడాలి, మేకప్ చూడాలి, ఇలా పలు అంశాలను దృష్టిలో పెట్టుకోవాలి. పైగా అప్పటికప్పుడు షాట్ రెడీ అంటారు. మనమే మూడ్లో ఉన్నా వెంటనే వెళ్ళి నటించేయాలి. ఇక్కడ ఎవరి పని వాళ్ళది, ఎవరి దారి వాళ్ళది. సిఎస్ఆర్ ఆంజనేయులు మాలాంటి వాళ్ళం 10 సినిమాల్లో చేసే నటనను ఆయన ఒక్క సినిమాలో చేసేసేవారు. చాలా గొప్ప నటుడు. ఇంకా మనకు ఎంతో మంది గొప్ప నటులున్నారు. గోవిందరాజులు, సుబ్బారావు, ఎస్వి రంగారావు ఇలా అందరూ స్ఫూర్తిదాతలే. కలిసుందాంరా, శ్రీమతి, గంగోత్రి, గోకులంలో సీత, ఊర్వశి ఇలా దాదాపు 60 పైనే సీరియల్స్లో చేశాను. అంతేకాకుండా ఆటో భారతి, పసుపు కుంకుమ సీరియల్స్లో కూడా నటించాను. సినిమా రంగం నిరాశపరిచిన టెలివిజన్ రంగం నాలోని నటుణ్ణి సంతృప్తినిచ్చింది. ఇక ఆయన దాదాపు 150 నాటకాలు, చలనచిత్రాల్లో వివిధ పాత్రల్లో నటించారు. అలాగే 64 మెగా టీవీ సీరియల్స్లో కూడా నటించారు. వీటిలో 3 సీరియల్స్కు నంది అవార్డులు లభించాయి. ఇక ఇప్పుడు మనం kota శంకర్రావు గారి ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని రేర్ అన్సీన్ ఫొటోస్ని చూసేద్దాం. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన svrmedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్.